ఏయ్ కుక్క, తిన్నా బాగా చికెను. మా ఇంటి దగ్గర ఆవు ఉంది కదా, ఒక చిన్న పెయ్యి ఉంది, దానికంటే ముందు పుట్టిన పెయ్యి అనమాట. దీని పేరు లక్కీ. మన ఇంటి దగ్గర ఉన్న పెయ్యి పేరు చిన్ను. లక్కీ అని పిలిస్తే పలికేది. తీసుకొచ్చి ఇప్పుడు ఆరు నెలలు అయిపోతుంది కాబట్టి నన్ను మర్చిపోయింది. నిన్న మొన్న ఈరోజు ఉండడం వల్ల కొద్దిగా పర్లేదు, అలవాటు పడింది అదనమాట. నాకైతే గడ్డి బండి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మన ఊరైతే బయలుదేరేస్తాను. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అయితే అలా పనే పనే పనే. వాళ్ళకి ఉదయము చలిదన్నాలు వండి పెట్టాలి, మళ్ళీ మధ్యాహ్నం వండి పెట్టాలి. నిన్నైతే బూర్లు, సాంబారు, అన్నము, కర్రీ చేసాం. ఈరోజు మళ్ళీ చికెను, సాంబారు, అన్నము, గారెలు వండాము. పని అంటే ఉదయం ఐదింటికి లేస్తే ఒంటి గంట వరకు పనే. చేలో పనులు అంటే ఇలా ఉంటుంది. మా అక్కకైతే ఇంటి దగ్గర చేలోని, పొలంలోని, ఇట్లోని చూడండి, నేను చుట్టూ తిప్పి చూపిస్తున్నా. ఇదేమో చోడు చేను, అదేమో మిరప చేను, అదేమో టమాటా చేను, అవతల ఉంది బొబ్బరి చేను. బొబ్బరికాయలు ఏరాలి, మిరపకాయలు ఇంకా పండలేదు దిగాయి. టమాటాలు కూడా దగ్గరలో ఉన్నాయి, ఇంకా అవి ఓ పది రోజులు పోతే అవి కూడా కొయ్యాలి. అవతల వచ్చేసి బంతి తోట. ఎంత కష్టపడుతుందండి, అందులో ఇద్దరు పిల్లలు, లంకంత ఇల్లు. ఎంత కష్టపడుతుందంటే నిజంగా మేమిద్దరం ఉన్నా ఈ రెండు రోజుల్లో చేయడానికి చాలా కష్టపడ్డాం. ఒక్కత్త చెయ్యాలంటే కష్టం కదా. వస్తుంది చూడండి, ఈ గడ్డితో అయితే నేను అక్కడికి రావాలి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మన చెట్టు అయితే రెండు రోజాలు ఇచ్చింది, మళ్ళీనా కోసేద్దాం. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నిన్నటిదండి. నైట్ అయితే నేను ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అయ్యింది. అయితే నేనేమో వాళ్ళని వీళ్ళని పిలుచుకొని అయితే కుప్ప అయితే ఏం చేసరికి అయితే ఎనిమిది అయ్యింది కరెక్ట్గా. ఒక ఐదుగురు అయితే వచ్చారు, చాలా బాగా హెల్ప్ చేశారండి. నిజంగా మగాళ్ళు లేకపోతే అసలు ఏ పని చేసుకోలేము. ఇలా కుప్ప పెట్టేసి దిగేము, వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. నిజంగా చాలా గ్రేట్. గడ్డి అది అయితే తడుకుంటూ అయితే చాలా బాగా అయితే వేసాము. సో హ్యాపీ అయింది అయితే. ఇప్పుడైతే వర్షం తగ్గింది, నైట్ అయితే అలా జల్లు పడుతూనే ఉందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Okay friends.